గోమాత అంటే మీరు పాలిచ్చి కేంద్రానికి పాలు వేసుకోవడానికి పనికొచ్చే జంతువు అనుకుంటున్నారా, లేకపోతే దైవం అనుకుంటున్నారా? చేతులు ఎత్తండి. ఎంతమంది గోమాత దైవం అనుకుంటున్నారు? ఒకసారి తిప్పండి అమ్మ కెమెరా అటు. మంచిది, పోన్లే. భగవద్గీత ఇంట్లో లేకపోయినా గోమాత దైవం అంటే చాలా మంది చేతులు ఎత్తారు, ఆనందంగా ఉంది నాకు. మరి మీరు దైవం అని భావిస్తున్న గోమాతల కబేళాలు ఉన్నాయా తెలుసా మీకు? ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, పవిత్ర భారతదేశంలో గంగా, యమున, సరస్వతి, త్రివేణి సంగమం నదులు పుట్టి ప్రవహిస్తున్న చోట గోమాతని సకల దేవతా స్వరూపంగా, సకల తీర్థ స్వరూపంగా భావిస్తున్న భారతీయులు ఉన్న చోట కబేళాలు వేలాదిగా ఉన్నాయి ఈ పవిత్ర భారతదేశంలో. అన్ని మతస్థులు నడుపుతున్నారు, మనవాళ్ళు తక్కువేం కాదు. సెక్యులర్ భావజాలంతో మా అవే ముందు జంతువే కదా అనేసేసి 4 పైసలు వస్తాయనేసేసి కబేళాలు పెట్టి అన్ని మతస్థులకి మాంసం ఎగుమతి చేసుకుంటూ గోమాతల వధ విపరీతంగా జరుగుతుంది. ఎన్నో ఉన్నాయి, పట్టుకుంటూ ఉంటాం. కబేళాలలో వందలాది గోమాతలకి అన్నం మాడిచి, నీరు మాడిచి పెట్టి బలికి రెడీ చేస్తారు. బతికుండగానే చర్మం ఒలుస్తున్నారు. బతికుండగానే మిషన్ ఒకటి వచ్చేసింది తెలుసా? ఆవుని ఎద్దుని బతికుండగానే ఒక లైన్లో నుంచోబెట్టి చర్మం ఒలిచేస్తారు. బతికుండగా ఒలిచిన చర్మం సాఫ్ట్ గా ఉంటుందంట, లెదర్ పర్సులు చెప్పులు చేసుకోవడానికి రేట్ ఎక్కువ పలుకుతుందంట. కాబట్టి గోమాత బతికుండగానే పాలిచ్చే తల్లి చర్మాన్ని ఒలుస్తున్నారు. మన దుక్కి దున్ని మనకి తరతరాలుగా యుగ యుగాలుగా పంటలు పండించి అన్నం పెట్టిన బసవన్నని బతికుండగానే చర్మం ఒలిసి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. తర్వాత కొద్ది క్షణాల్లో ప్రాణం పోతుంది కాబట్టి శుభ్రంగా మాంసం అమ్ముకుంటున్నారు. ఆ మాంసం అమ్మడానికి ముందట ఒక వారం రోజులు అన్నము నీళ్లు మార్చేస్తే ఆ రక్తం కూడా మాంసంతో పాటు కలిపి చెక్కబడి మాంసం ఎక్కువ బరువు తూగుతుందట. కాబట్టి చంపడానికి ముందు గోమాతని బసవనని వారం రోజులు అన్నము నీరు పెట్టకుండా కబేళాల్లో ఉంచుతున్నారు. అర్థమవుతుందా హిందూ బంధువులారా? గోమాతలని మనం రక్షించుకోవాలి. మాకు తప్పదు, అపార్ట్మెంట్లో ఎక్కడో సిటీల్లో పడి ఉంటున్నాం. మీకు చక్కగా వాతావరణం ఉంది, ఖాళీ స్థలాలు ఉంటాయి మీకు. ప్రతి ఒక్కరు కూడా గోమాతలని కనీసం 2 ఈజీగా పెంచుకోవచ్చు. ఇళ్లల్లో పెట్టుకొని చక్కగా గోమాతలు పెంచుకోండి. పాలకు పాలు వస్తాయి. మేము ఏ పాలు తాగుతున్నామో, యూరియా గంజి ఏమేం కలుపుతున్నారో మాకు తెలియదు. సిటీల్లో మా పిల్లలకి ఏం పడుతున్నామో మాకు తెలియదు. మా కర్మ దరిద్రం అది. మీరు భాగ్యశాలురు, పల్లెటూరులో ఉంటున్నారు, మీకు చక్కగా ఖాళీ స్థలం ఉంటుంది. కాబట్టి గోమాతలని ఒక్కొక్కళ్ళు రైతులు రెండు రెండైనా పెంచుకోండి. మన దేశంలో ఇతర మతాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళెవ్వరికీ గో దేవత కాదు. వాళ్లకు మాంసానికి కటింగ్కి తినడానికి ఉపయోగపడుతుంది. మనకు మహాలక్ష్మి దేవత. మీరు కానీ మీ దొడ్లో పెరట్లో గోమాతలు పెట్టుకుంటే మీకు పాలు అమ్ముకుంటే డబ్బులు. మీ పెరట్లో గోమాత ఉన్నంత వరకు యమధర్మరాజు మీ ఇంటికి రాడు. ఈ విషయం భాగవత శాస్త్రం చెప్తుందా లేదా?
స్వామి ఎక్కడ వెనక పురోహితులు వారు ఉన్నారు, వారికి తెలుసు. భాగవతము రామాయణం చెప్తున్నాయా లేవా? ఎవరి పెరట్లో గోమాత ఉంటుందో వారి ఇంటి వైపుకు యమధర్మరాజు రాడు. ఎవరు గోమాతను సాకుతారో వారు ఈ జన్మే చివరి జన్మ చేసుకుని మోక్షానికి ఎడతారు. ఇంత తేలిక పద్ధతి కూడా హిందువులకు అర్థం కావట్లా. గోమాత పాలు ఎక్కువ గిరాకీ కావు, బర్రె పాలైతే గిరాకీ అని కేవలం గిరాకీ కోసం మీరు గోవులను వదిలేసి బర్రెలను పెంచుతారా? గేదెల్ని, ఎరుముల్ని? ఏమండి, ఏమా 4 రూపాయలు నష్టం తట్టుకోలేరా? కాబట్టి ప్రతి హిందూ బంధువు ఖాళీ స్థలం ఉంటే మీ దొడ్లో, మీ పెరట్లో 2 గోమాతలనైనా పెట్టుకోండి. గోమాత ఉంటే మీ వంశమంతా ఉద్ధరించబడుతుంది. అర్థమవుతుంది కదా? కృష్ణ పరమాత్మ, కృష్ణస్తు భగవాన్ స్వయం, సాక్షాత్తు పరమాత్మయే ద్వాపర యుగంలో వచ్చి ఏం చేశాడు? ఆవుల్ని మేపాడు, ఆలమందరిని మేపాడు. గోపాలకృష్ణుడు అని పేరు తెలుసు కదండి. రామచంద్రుడు ఏ వంశంలో పుట్టాడు? దిలీప మహారాజు వారికి ఇక్ష్వాకు వంశంలో రాజు దిలీపుడని. ఆయనకు సంతానం లేకపోతే భార్యను కూడా తీసుకొని వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ కామధేనువుకి ఒక దూడ ఉంటుంది, నందిని ధేనువు. ఆ దూడని అడవుల్లోకి తీసుకెళ్లి మేపుకొచ్చి కొన్నాళ్ళు సేవ చేస్తే ఆ గోసేవ చేసిన ఆవురు మేపిన ఫలితానికి ఆయన కడుపున రఘు మహారాజు పుట్టాడు. ఆ వంశంలోనే గోసేవ చేసినందుకు రామచంద్రుడు పుట్టి రఘురాముడు అని పేరుగాంచాడు. తెలుస్తుంది కదా? కాబట్టి రామచంద్రుడు పుట్టిన వంశము గోవుకు సేవ చేసిన వంశం, కృష్ణ పరమాత్మ పుట్టిన వంశము గోవుకు సేవ చేసిన వంశం. మరి వెంకటేశ్వర స్వామి వచ్చాడు, ఎక్కడున్నాడు? పుట్టలో ఉంటే గోమాతే పాలిచ్చింది. ఆయన కూడా గోవన్ననే ప్రకటమయ్యాడు. పరమశివుడు ఎన్ని పుట్టల్లో శివలింగాలు దొరికాయి? గోవు పాలే కదా పోసేది. మరి శివుడి దగ్గర ఉండే బసవన్న ఎవరు? మన ఎద్దే కదా. కాబట్టి గోవు లేకపోతే సనాతన ధర్మం లేదు, గోవు లేకపోతే సాంప్రదాయం లేదు, గోవు లేకపోతే శివాలయాలు విష్ణువాలయాలు ఏవి నడవు. గోపాలు లేకపోతే నైవేద్యాలు ఉండగలుగుతారా? లేకపోతే అభిషేకాలు చేయగలుగుతారా? కాబట్టి గోమాత, గోవు జాతి లేకపోతే సనాతన ధర్మం లేదు. ఈ గోమాతను కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిదండి? క్రైస్తవులు, మహమ్మదీయులు సాకుతారా గోవుల్ని? కేవలం హిందువులదే. నేను చెప్తున్నాను, మీరు పూజలు చేయొద్దు, వ్రతాలు చేయొద్దు, మీకు కుదరకపోతే సంధ్యాదీపం గోరంత దీపం వెలిగించి గూట్లో పెట్టుకుని నారాయణ అనుకోండి చాలు. మీకు రామాయణం భారతం చదవడం రాకపోవచ్చు, చిన్న భగవద్గీత మాత్రం ఇది నా గ్రంథం అని నమ్మి అదే గూట్లో ఉంచుకోండి మీతో పాటుగా.
గోమాతను పెంచండి. గ్రామాల్లో ఉంటున్నారు కాబట్టి బతిమలాడుకొని చెప్తున్నా, గోవుల్ని కట్టేసుకోండి. అపమృత్యు భయాలు ఉండవు, దారిద్ర్యం ఉండదు, గ్రహ దోషాలు ఉండవు, మీ పిల్లలకి జాతక సమస్యలు పోతాయి. గోసేవ చేస్తే ఎంతటి సమస్య అయినా పోతుంది. యమధర్మరాజు మీ ఇంటి వైపు, గోవులున్న ఊరు వైపు కన్నెత్తి కూడా చూడడు ఆయన. ఎవరు గోవుల్ని పెంచుతారో వాళ్ళు మోక్షానికి వెడతారని శాస్త్రంలో ఉంది. కాబట్టి గోమాతలను చక్కగా గ్రామాల్లో ఉండే హిందూ బంధువులు పెంచుకోండి. ఇహ గోపాలవన్నీ తాగితే ఆయుర్వేద శాస్త్రంలో ఉంటుంది స్పష్టంగా. ఎవరైనా ఆయుర్వేద డాక్టర్లు అడగండి. ఆయుష్ పెరుగుతుంది, పిల్లలకి బుద్ధి బలం పెరుగుతుంది. మానసిక అవకరాలున్న పిల్లలకు కూడా గోపాలు తాగించడం వలన బాగుపడి తెలియగల వాళ్ళు అయ్యారు ఎంతో మంది. ఆయుర్వేద మందులు తయారు చేయాలంటే ఆవు పాలు, ఆవు నెయ్యి ఇవి లేకుండా తయారు చేయడం కుదరదు. ఆవు పాలు, ఆవు నెయ్యి, పెరుగు ఇవన్నీ కూడా అమృతంతో సమానం. కాబట్టి ఇన్ని ఫలితాలను చెప్తూ ఉంటే ఇంకా 4 గంటలు కూడా చెప్పగలను. కాబట్టి గోమాత విషయంలో జాగ్రత్తగా ఉండండి. మనం మాత్రమే గోవుకు పసుపు రాసి బొట్టు పెట్టి దండం పెట్టుకుంటాం, మిగతా వాళ్ళ కోసు తింటారు. మనకి అమ్మ, వాళ్ళకి జంతు, మాంసానికి పనికొచ్చేది. అంటే చూడండి ఎంత తేడా ఉందో. కాబట్టి మాంసం అనుకునే వాళ్ళ చేతుల్లో నుండి గోమాతలను తెచ్చుకొని ఎవరు పెట్టుకోవాలి? తల్లి అనుకునే వాళ్ళు పెట్టుకోవాలి. ఆ పని ఎవరు చేయాలండి? హిందువులు చేయాలి. కాబట్టి చెప్తాను నేను, గోమాతల్ని రక్షించుకోండి. అది హిందువుగా మన కర్తవ్యము. మనం తప్ప ఇంకెవ్వరు కూడా గోమాతలను ఆదరించే వాళ్ళు, పోషించే వాళ్ళు లేవు. అనాథ గోవులు వీధుల వెంట తిరుగుతూ ఉంటే అర్ధరాత్రి పూట ఈ చిన్న ట్రక్కులో లారీలో వేసుకొని మొహానికి మాస్కులు వేసుకొని వాళ్ళు సీసీ కెమెరాలో పడకుండా కట్టేసి వేసుకొని తీసుకెళ్లిపోతున్నారు, అపహరించుకుపోతున్నారు మాంసం కోసం. ఇంకా దారుణం, చెప్పకూడదు, సిగ్గుపడాలి చెప్పడానికి, కానీ తెగించి చెప్తున్నా. గోమాతల్ని రేపులు చేసి కామవాంఛలు తీర్చుకున్నారు వెనక్కాళ్ళు కట్టేసి. అర్థమవుతుందా అమ్మా? అర్థమవుతుంది అందరికీ? ఇంత దారుణాలకి తెగబడ్డారంటే మనం ఉన్నామా చచ్చామా అనిపిస్తుంది. ఎందుకు మన పౌరుషాలు? కాబట్టి గోమాత ఎక్కడ కనపడితే అక్కడ తెచ్చి మనం కాపాడుకోవాలి. ఇప్పుడు పుష్పాచరణలో గోశాల పెట్టించాలనే కార్యం కూడా అదే. కాబట్టి గోమాతలను మనం పెంచుకోవాలి, మనం కాపాడుకోవాలి, గుర్తుంచుకోండి. గోమాత లేకపోతే హిందూ ధర్మం లేదు. మనం మొహాన బొట్టు పెట్టుకోలేం, తాలిబొట్లు వేసుకోలేం. అదే చివరి రోజు అయిపోతుంది. గోమాత ఉన్నంత కాలమే మనం సౌభాగ్యవతులుగా మిగులుతాం. అర్థమవుతుంది కదా? కాబట్టి గో విషయంలో జాగ్రత్తగా ఉండండి.